Hi first.
Hi friends, welcome to my channel అనమాట. ఈరోజు అయితే మనం అయితే గార్లిక్ చపాతీ చేస్తున్నాం అనమాట. చూసేసేయండి.
ఇందులో ఇప్పుడు పొడి పిండిలో ఇందులో నూనె ఉప్పు వేసి చపాతీ పిండిలాగా తడిపాను. మొత్తం తడిపేసి ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. 10 మినిట్స్ నానబెట్టేసుకుందాము. నెక్స్ట్ ఎల్లిగడ్డను ఒలుచుకుందాం. ఇప్పుడు ఎల్లిగడ్డను అయితే ఒలుస్తున్నాను. మనము చపాతీ పిండిని చేసేసి అందులో క్యారెట్ వేసి మడతలు పెట్టి అదంతా ప్రాసెస్ అవసరం లేదు. ఓన్లీ చపాతీలాగా చేసి దాని మీద ఎల్లిగడ్డను కొత్తిమీర వేసేసి ఈజీగా 5 మినిట్స్ ప్రాసెస్ అయిపోతుంది. చూద్దాం.
ఇప్పుడైతే మనం ఎల్లిగడ్డ వేసుకొని ఇలా దంచాలన్నమాట. దంచేసినాక ఇట్లా పేస్ట్ అవుతుంది, అది తీసుకొని ఒక ప్లేట్లో. ఇప్పుడైతే మనం మూత పెట్టాం కదా, ఇదైతే 10 మినిట్స్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారి ఇది ఒక పిసికేసి ఇట్లా ఇట్లా ఒకసారి విసికేసుకొని ఇప్పుడు మనం దేని మీద చేద్దాం రొట్టెలు. We have a Cola and పిట్ట పిండి. We will start.
ఎల్లిగడ్డను ఏరేసి మొత్తం ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మొత్తం చిన్న చిన్న పీస్ లాగా చేసేసుకోవాలి. మొత్తం స్నాక్ చేయొద్దు, మరి చిన్న చిన్న పీసెస్ ఉంచాలి. నెక్స్ట్ కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ చపాతీ చేద్దాం. ఇక్కడ కొంచెం పిండి తీసుకొని చపాతీ చేద్దాం. చపాతీ వేసేసి చూపిస్తాను మీకు ఎలా చేయాలో. 5 మినిట్స్ ప్రాసెస్ అండి. ఇంకా మడతలు పెట్టి అలా చేయనవసరం లేదు. చపాతీ పిండి తడుపుకొని 5 నిమిషాలలో మనకు ఎల్లిగడ్డ చపాతీ అయిపోతుంది. మనం ఎంత తొందరగా చేసేసుకుంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది.
మీకు ఓపిక ఉంటే చేయండి, లేకపోతే చూడండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆ కోలంత కొంచెం
ఓకే, కోలా కోలా
5 మినిట్స్ అయిపోతుందండి. మనం చేసేది 5 మినిట్స్లో అయిపోతుంది.
yummy yummy
ఇప్పుడు చపాతీ లాగా చేశాను. దీనిలో కొంచెం అది
గార్లిక్ అండ్ కొత్తిమీర
యాడ్ చేస్తాను చూడండి. మనము పిండిలో ఎల్లిగడ్డ వేసి చేస్తే బాగుండదు. అది చపాతీ చేసినాకనే అది పైన పెడితేనే టేస్టీగా తింటుంటే కూడా బాగా అనిపిస్తుంది. మొత్తం ఇట్లా ఎల్లిగడ్డ మొత్తం చపాతీ మీద స్ప్రెడ్ చేసేస్తుంది. కొంచెం
ఓకే, మమ్మీ కూడా హెల్ప్ చేస్తుంది. మమ్మీ రోటీస్ చేస్తుంది ఎప్పుడు, నేను ఇట్లా గార్లిక్ చేసుకుంటా. ఇట్లా మనమైతే ఇట్లా ప్రెస్ చేసేసేయాలి. మామూలుగా ప్రెస్ చేయాలి, ఎక్కువ ఎవరు ప్రెస్ చేయొద్దు. ఎక్కువ ప్రెస్ చేస్తే మనం ఏదైతే బేస్ తీసుకున్నామో దానికి అతక వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ మనం చపాతీ వేయడానికి రాదు, అది పనికి రాదు. అది పిండి చెయ్యొచ్చు, కాకపోతే హోల్స్ పడతాయి.
మొత్తం ఇలా అది అప్లై చేసాము. ఎల్లిగడ్డ ప్లస్ కొత్తిమీర మొత్తం ఇలా అప్లై చేసాము. దీన్ని పెంక మీద కాల్ చేసి తింటే బాగుంటుంది. చూపిస్తాను మీకు.
మనమైతే ఇట్లా గార్లిక్ అండ్ పుదీనా పెట్టి తయారు చేసేసామన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని
పొయ్యి మీద పెనం పెట్టేశాను.
ప్లీజ్ చిన్నపిల్లలు ఇట్లా ట్రై చేయొద్దు, కాలుతుంది.
కొంచెం ఆయిల్ వేసేసి
మంచిగా రబ్ చేసేసి ఇది గార్లిక్ అని వచ్చేసి మీకు ఇష్టం ఉంటే గీ వేసుకోవచ్చు అండ్ బటర్ కూడా వేసుకోవచ్చు, అది your option.
బటర్ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడైతే మేమైతే ఆయిల్ వేసాము చూడండి. ఇప్పుడు కొంచెం అది హీట్ అయ్యాక ఆయిల్ కూడా కొంచెం చేసాము. ఇప్పుడైతే అది వేసేసామన్నమాట రొట్టె. దాని మీద నూనె వేసేసి ఇట్లా కొంచెం అప్లై చేసేసి కింద చూసుకోవాలన్నమాట. కింద పెనం లేపి వద్దు, ఇట్లా టర్న్ చేసి చూస్తే కాలింటుంది కాబట్టి. ఇప్పుడు అటు సైడ్ కాలాలన్నమాట. అటు సైడ్ కాలితే ఇంకా యమ్మీ యమ్మీగా ఉంటుందన్నమాట. గార్లిక్ దోశ మా స్మెల్ వచ్చేస్తుంది మా గార్లిక్
మనము ఎల్లిగడ్డ దంచి వేసాము. అలా కాకుండా పిండిలో దంచి పిండిలో కలిపితే టేస్ట్ రాదండి మనకి. చపాతీ మీదనే ఎల్లిగడ్డ దంచి వేసేసి కొత్తిమీర వేసి ఉప్పు తగ్గట్టు వేసి ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు మనం చపాతీ పెనం మీద కాలుస్తుంటే ఆ స్మెల్ మనకు వస్తుంది. మనం హోటల్లో తింటాం చూడండి, హోటల్లో తింటప్పుడు ఎల్లిగడ్డ అది పన్నుకు
స్మెల్ గార్లిక్ అది తలుగుతూ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ అయితే ఎంత మంచిగా ఉంటుంది అంటే. అలాగే ఇది కూడా అనమాట. చూడండి చూడండి గార్లిక్ చూడండి ఎట్లయినాయో. గార్లిక్ ఇట్లయితేనే మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లయితే బ్రౌన్ డిష్లో బాగుంటుంది. చూసుకోవచ్చు ఇక్కడ మనం మంచిగా కాల్చేసాం అటు ఇటు. ఇప్పుడు కాల్చేసా టేస్ట్ చూసి చెప్దాం.
ఫినిష్.
ఇప్పుడైతే మన చపాతీ గార్లిక్ చపాతీ అయితే రెడీ అయిపోయింది, చూసుకోవచ్చు.
మొత్తానికి ఫినిష్ అయిపోయింది గార్లిక్ చపాతీ. మా పాప టేస్ట్ చూస్తుంది, ఎలా ఉందో అడుగుతాం. మమ్మీ టేస్ట్ బాగుందా చూడు ఒకసారి. సూపర్ ఉందా?
సో యమ్మీ. ఇదైతే మనకైతే గార్లిక్ అండ్ కొత్తిమీర అయితే టేస్ట్ అయితే ఎంత బాగుందంటే చపాతీ కాదండి, ఇది గార్లిక్ చపాతీ, చపాతీ లెక్కనే లేదు అసలు. ఇంకా ఇది మసాలాతో నద్దుకుంటే ఇంకా చాలా బాగుంది. Okay, like to my channel and subscribe. గంట కొట్టడం మాత్రం గట్టిగా మోగియండి, మర్చిపోకండి. బాయ్.
Thank you.